జై భీమ్. నా పేరు కిరణ్. నేను ఒక DCM డ్రైవర్ను. మన తాతల తల్లిని మంటల్ల నెట్టి చంపి గా సగం బరివాతల సన్యాసులు చెప్పిన పుక్కిటి పురాణాలు విని గా మంటలల్లా చలిగాసుకోబడితివి. మనల్ని తరతరాలుగా దూరంగా నెట్టినోళ్ళు చెప్తే రంగులద్దుకోబడితివి. అగ్రవర్ణ పోడి అరుగుల దగ్గర నిలబడి దొరా పటేలా అని పాటపాడి పావులో అర్ధో అడుక్కొని పండుగ అనుకోబడితివి. దాసుకున్న చారానో బారానో పెట్టి కౌసు తెచ్చుకొని కంచంలేసుకొని కక్కెదాకా తిని అతుకుల బొంతకింత ఆవలింపులు తీసుకుంటా పండబడితివి. మన బతుకుల మీద చీకటి రంగు బులిమి గీ బత్తాయిగాళ్ళు కాషాయపు రంగు రుద్ది కాట్నం మీద పండబెట్టి దేశాన్ని ఏలే సచ్చు సన్నాసులు హోల్సేల్గా దేశాన్ని అమ్ముతుంటే మనం హోలీ పండుగ చేసుకుంటున్నాం. మనం ఎన్ని రంగులు రుద్దుకున్నా మన బతుకులను తెల్లార్చే రంగు రాజ్యాధికారపు రంగే. గా రంగు నీ మీద ఎవ్వడు రుద్దడు, నీకు నువ్వే రుద్దుకోవాలే. నీ బతుకు చెదలు బట్ట ముందుకే మన చరిత్రను తవ్వి తీసుకోవాలి. గీ సచ్చు సన్నాసులను తరిమి కొట్టాలే. ఎందుకంటే ఈ దేశ చరిత్ర మనది, ఈ దేశం మనది. జై భీమ్.